Praise the Lord. దేవుడు మిమ్మను దీవించుగాక. ఈ దినము వాగ్దానము, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా యాభై మూడు ఐదవ వచనము. యేసు ప్రభువారు మన అతిక్రమము నిమిత్తమును అతడు గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి నలుగొట్టబడ్డాడు, మన సమాధానకరమైన శిక్ష మన మీద ఉండుటకై అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది అని యేసు ప్రభువారు శ్రమల ద్వారా, ఆయన మరణ పునరుత్థానము ద్వారా దేవుడు మనకి మేలు చేసి మన బాధల్లో నుండి నెమ్మది అనుగ్రహించేవాడై ఉన్నాడు. దేవుడి వాగ్దానము నీ వినికిడిలో నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్తు చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.